జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు అదే బీజేపీ పార్టీకి మళ్ళీ బానిసయ్యారు. ఎంత ఆశ్చర్యం! ఒక్క సీటు గెలవలేదు బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో, ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు, ఒక్క ఎంపీ గెలవలేదు. అయినా రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఏ పార్టీ రా అని చూస్తే ఈ పదేళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంది? బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. చంద్రబాబు గారు అధికారంలో ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నట్టే, జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నట్టే. ఇది కాదా వాస్తవం? ఇది కాదా జరుగుతున్నది? ప్రత్యేక హోదా అన్న అంశం మన రాష్ట్రానికి, మన బిడ్డలకి, మన భవిష్యత్తుకి ఎంతో విలువైంది, ఎంతో అవసరమైంది. ఎందుకంటే ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలన్నీ ఉరుక్కుంటూ వస్తాయి. పరిశ్రమలు ఉరుక్కుంటూ వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. పక్క రాష్ట్రాలలో ప్రత్యేక హోదా ఇస్తే ఒక రాష్ట్రంలో రెండు వేల పరిశ్రమలు వస్తే ఇంకో రాష్ట్రంలో పదివేల పరిశ్రమలు వచ్చాయి. ఈ పదేళ్లలో మన రాష్ట్రంలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. దాంతో ఉద్యోగాలు లేక మన బిడ్డలు వలసలు పోతున్నారు. ఆఖరికి ఇదే కొనసాగితే ఆంధ్ర రాష్ట్రంలో అసలు యువతే లేకుండా పోతారు. లేదా ఉన్న యువత అంతా పదివేలకు పన్నెండు వేల రూపాయలకు జీతాలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతకాల్సిన పరిస్థితి. అసలు ప్రత్యేక హోదా వస్తే కేంద్రం నుంచి ఉదయం వచ్చే నిధులకు అసలు అంతే లేకుండా ఉంటుంది. ప్రత్యేక హోదా వస్తే కేంద్రానికి మళ్ళీ మనం రాష్ట్రం తిరిగిచ్చే డబ్బులు మేము ఇవ్వలేము అన్నా కేంద్రం ఒప్పుకుంటుంది, లేదు తర్వాత ఇస్తామన్నా ఒప్పుకుంటుంది, లేదు వడ్డీ లేకుండా ఇస్తామన్నా ఒప్పుకుంటుంది. అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి సంజీవిని లాంటిది. ప్రత్యేక హోదా లేనిదే మన రాష్ట్రం ముందడుగు వేయలేదు. ప్రత్యేక హోదా లేనిదే మన రాష్ట్రం బాగుపడదు. మనకు కొత్త రాజధాని, కొత్త రాజధాని ఎంత అవసరమో అందరికీ తెలుసు. మనకి ఈ రోజుటి వరకు పది సంవత్సరాలైనా కూడా మనకు రాజధానియే లేదు. పెద్ద గొప్పగా మాకు హైదరాబాద్ అవసరం లేదు అని ఎప్పుడో తిరిగి ఇచ్చేశారు. పది సంవత్సరాలు కంబైన్డ్ క్యాపిటల్గా ఉన్నా కూడా ఈ నాయకులు. పోనీ ఇక్కడ రాజధాని ఉందా అంటే ఉందా ఇక్కడ రాజధాని? ఉందా ఇక్కడ రాజధాని? చంద్రబాబు గారేమో అమరావతి అంటారు. అమరావతి గురించి సింగపూర్ను చేస్తానని చెప్పి త్రీ డి గ్రాఫిక్స్ చూపిస్తారు. జగనన్న గారేమో లేదు మాకు ఒకటి సరిపోదు, మూడు రాజధానీలు కావాలి అంటారు. పోనీ మూడిట్లో కనీసం స్వామి ఒకటైనా కట్టావా అంటే ఒకటైనా ఉందా మనకు? ఒక రాజధాని అయినా ఉందా మనకు? అసలు రాజధానియే లేకుండా పోయింది.
ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానం. పక్క రాష్ట్రాలన్నీ హైదరాబాద్ అయితేనే, బెంగళూరు అయితేనే, చెన్నై అయితేనే వేగంగా దూసుకుపోతున్నాయి, అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. పది సంవత్సరాలు ఎక్కడున్నామో, క్రితం ఎక్కడున్నామో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాం. దాంతో పక్క రాష్ట్రాలన్నీ ముందుకు పోతుంటే మనం మాత్రం అక్కడే ఉన్నా కూడా టెక్నికల్గా మనం ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు. ఇది మన పరిస్థితి, ఇది ఈరోజు పరిస్థితి. ప్రత్యేక హోదా ఒకరేమో కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ఇస్తే ఐదు సంవత్సరాలు సరిపోదు, మేము పది సంవత్సరాలు ఇస్తాము అని మోడీ మన తిరుపతిలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాటిచ్చారు. పది సంవత్సరాలు ఇస్తాను, మీ బాధ నాకు అర్థమవుతుంది, మీ ఆవేదన నాకు అర్థమవుతుంది, నేను ఆంధ్రప్రదేశ్ రూపురేఖలనే మారుస్తాను, ఢిల్లీ నగరాన్ని తలతన్నే రాజధాని కడతాను, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. తీరా ఎలక్షన్లు అయిపోయాక ఏమైందిరా అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు మోడీ గారు. చంద్రబాబు గారేమో మాకు సర్దుకోవడానికే సరిపోతుంది, మాకు ఐదు పదేళ్ళు, మాకు పదైదేళ్ళు కావాలి అన్నాడు ప్రత్యేక హోదా. మళ్ళీ ఏమైంది? అందుకోసమే పొత్తు పెట్టుకుంటున్నానని చెప్పాడు. తీరా చూస్తే చంద్రబాబు గారు క్యాబినెట్ మినిస్ట్రీలు కూడా తీసుకున్నారు, బీజేపీతో డ్యూయట్లు పాడుకున్నారు, ఐదు సంవత్సరాలు శుభ్రంగా ఉన్నారు. ఆ రోజుల్లో ఎవరైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడినా కూడా చంద్రబాబు గారు వాళ్ళ మీద కేసులు పెట్టాడు, జైల్లో పెట్టాడు. మనకు ప్రత్యేక హోదా లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ లేదు, దుగ్గరాజపట్నంలో పోర్టు లేదు, Visakhapatnam to Chennai industrial corridor లేదు, ఉత్తరాంధ్రకు రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీ అన్నారు, అది లేదు. రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టిన ఒక్కటి కూడా ఒక్కటి కూడా మనకు నెరవేర్చలేదు. మన కర్మ కాకపోతే బీజేపీ పార్టీ మనకు ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోకపోయినా కూడా ఈ ప్రతిపక్షం, ఇటు పాలకపక్షం అదే బీజేపీ పార్టీతో డ్యూయట్లు పాడుతున్నాయి, అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాయి. ఈ పొత్తులు సామాన్యమైన పొత్తులు కాదు, ఈ పొత్తులు ఎవరికి కనిపించని పొత్తులు, ఈ పొత్తులు అక్రమ పొత్తులు, ఈ పొత్తులు రహస్య పొత్తులు. కానీ పొత్తులు ఉన్నాయి అన్నమాట వాస్తవం. ఎందుకంటే బీజేపీకి ఇన్ని సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలు బీజేపీ పెట్టిన ప్రతి బిల్లు ఈ పార్టీ అయినా ఈ పార్టీ అయినా వెనకేసుకుంటూనే వచ్చాయి. ఆఖరికి వాళ్ళు ఏ పదవి అడిగినా ఇస్తారు, ఏ ప్రాజెక్ట్ అయినా వాళ్ళ బిజినెస్ మెన్లకు ఇస్తారు. ఆఖరికి చూస్తే మణిపూర్ ఘటనలో కూడా క్రైస్తవులను క్రైస్తవులను చంపేస్తున్నా, కోసేస్తున్నా, మెడలు కోసేస్తున్నా కూడా జగనన్న గారు క్రైస్తవుడయ్యుండి కూడా మణిపూర్ ఘటనలో ఒక్కసారైనా బీజేపీ పార్టీని ఎదిరించలేరు అంటే ఇక ఇది బానిసత్వం కాకపోతే ఇక ఏమిటి అని అడుగుతున్నాం. ఎందుకు ఎందుకు మీరు ఇంతగా ఊడిగలు చేస్తున్నారు బీజేపీ పార్టీ? బీజేపీ పార్టీ మనకు ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకుంటే మీరు ఆ పార్టీతో పొత్తులు పెట్టుకున్న అర్థం ఉంది. బీజేపీ పార్టీ మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఒక్కటంటే ఒక్క మాట కూడా నిలబెట్టుకోకపోయినా ఈరోజు అదే బీజేపీ పార్టీకి వాళ్ళు బానిసలు కావడమే కాకుండా ఆఖరికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ బానిసలను చేయాలని చూస్తున్నారు. అందుకే చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన విషయం బీజేపీ పార్టీతో వైసీపీకి, తెలుగుదేశం పార్టీకి ఉన్న అక్రమ పొత్తుల గురించి. బీజేపీ అంటే రాష్ట్రంలో, కేంద్రంలో, దేశంలో బీజేపీ అంటే బీజేపీ పార్టీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ ఎక్కడో లేదు, వీళ్ళల్లోనే ఉంది. బీజేపీ అవసరమే లేదు, ఎందుకంటే బీజేపీయే వీళ్ళు, వీళ్ళు బీజేపీలో ఉన్నారు. జగనన్న గారు బీజేపీలో ఉన్నారు, చంద్రబాబు గారు బీజేపీలోనే ఉన్నారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీలోనే ఉన్నారు. మనం ప్రజల్లోకి ఈ విషయం గట్టిగా తీసుకువెళ్ళాలి. వైసీపీకి వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే, టీడీపీకి వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే, జనసేన వేసిన ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోనే. ప్రజలు తేల్చుకోవాలి, ఓటు ఎవరికి వేయాలి అని ప్రజలు తేల్చుకోవాలి. ప్రత్యేక హోదా ఇవ్వని వాళ్ళకి వేయాలా, ఇవ్వని బీజేపీకి వేయాలా, ఆ బీజేపీకి మద్దతు పలుకుతున్న వీళ్లకు వైసీపీకైనా టీడీపీకైనా జనసేనకి వేయాలా, లేకపోతే ప్రత్యేక హోదాను ప్రకటించడమే కాకుండా పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వెయ్యాలా? తెచ్చేదైనా ఇచ్చేదైనా ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ పార్టీకే చేతనైతుంది అని ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రజల మధ్యకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఎంత దురదృష్టం, పదేళ్ల తర్వాత చూసుకుంటే అసలు ఊసే లేకుండా పోయింది, అసలు ఆ మాటే లేకుండా పోయింది. ప్రత్యేక హోదా అంటే అదేంట్రా అన్నట్టు చూస్తున్నారు చిన్నపిల్లలు. అంటే ప్రత్యేక హోదా అంటే ఇది, ప్రత్యేక హోదా వస్తే మనకు పదహైదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేస్తే లాభం వస్తుంది మన రాష్ట్రానికి అని ఎంతమందికి తెలుసు? ఎంతమందికి తెలుసు మన రాష్ట్రంలో? అసలు ఊసే లేకుండా పోయింది. అందుకే అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా కోసం ఉద్యమించాలి అని నిర్ణయించుకుంది. ప్రత్యేక హోదా ఉద్యమాన్ని భుజాన ఎత్తుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ప్రత్యేక హోదా కోసం ఉద్యమించకపోతే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాదు. ఇది మటుకు అందరూ రాసి పెట్టుకోవాలి. ప్రత్యేక హోదా కోసం ఉద్యమం జరగకపోతే ప్రత్యేక హోదా రాదు. ఈ పది సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ అయినా ప్రత్యేక హోదా కోసం పోరాటం చేసింది లేదు. కాబట్టే ప్రత్యేక హోదా ఊసే లేదు. ఈ పది సంవత్సరాలలో ప్రత్యేక హోదా కోసం పోరాటం చేసే వాళ్ళే కరువు అయిపోయారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి ప్రత్యేక హోదా గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడినా పట్టించుకునేవాడు లేకుండా. కాబట్టే చెప్తున్నా, ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రకటిస్తుంది, ప్రత్యేక హోదా ఉద్యమం కాంగ్రెస్ పార్టీ భుజాన ఎత్తుకుంది. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, గొర్రెల్లాగా ఉండకండి బలిస్తారు, సింహాల్లాగా ఉండండి అని. పదేళ్ళు గొర్రెల్లాగానే ఉన్నాం కదా, ఐదేళ్ళేమో చంద్రబాబు గారిని నమ్మి గొర్రెలయ్యాం, ఇంకొక ఐదేళ్ళేమో జగనన్న గారిని నమ్మి గొర్రెలయ్యాం. పదేళ్ళు గొర్రెల్లాగా ఉంటే ఏమైంది? ఈరోజు మనం బలిస్తున్నారు. అందుకే సింహాలలాగా ఉండండి అన్నాడు అంబేద్కర్ గారు. సింహంని చూస్తే ఎవరికైనా బలి బలి ఇయ్యబుద్ధి అవుతుందా? ఏమన్నా సింహం చూస్తే ఎవరికైనా బలి ఇయ్యబుద్ధి అవుతుందా? గొర్రెను చూస్తే ఏమవుతుంది? గొర్రెను చూస్తే ఏం చేయబుద్ధి అవుతుంది? బలి ఇయ్యబుద్ధి అవుతుంది. అందుకే మనం సింహాలు అవ్వాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క సింహం అవ్వాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్. గొర్రెల్లాగా ఉండకండి, ఒక్కొక్కరము ఒక్కొక్క సింహం అవ్వాలి. మనం కానీ మనం మటుకే కాదు, రాష్ట్రంలోని యువత అంతా, రాష్ట్రంలోని ప్రజలు అంతా ప్రత్యేక హోదా కోసం ఉద్యమించే ఒక్కొక్క సింహం అవ్వకపోతే మనకు ప్రత్యేక హోదా రాదు. ఇంకొక మహానుభావుడు అన్నాడు, పోరాడితే పోయేదేముంది బానిసత్వం తప్ప అని. కాబట్టి పోరాడాలి, కాబట్టి పోరాడాలి. పోరాడకపోతే ఏది మనకు తట్టలో పెట్టి ఇవ్వరు. మనం పోరాడి సాధించుకోవాలి, అవసరమైతే లాక్కోవాలి. అలా తయారైంది లోకం తీరు. పదేళ్ళు గమ్మనున్నామే, పదేళ్ళు ఊసే లేకుండా ఉన్నామే, ప్రత్యేక హోదా ఇచ్చారా ఎవరైనా? పట్టించుకున్నారా ఎవరైనా? బీజేపీ పార్టీ ఇచ్చిందా మన మంచితనం చూసి? చంద్రబాబు గారు మన కోసం కొట్లాడారా మన మంచితనం చూసి? జగన్మోహన్ రెడ్డి గారు కొట్లాడారా మన మంచితనం గురించి? ఎవరూ కొట్లాడేది. ఆఖరికి జనసేన పవన్ కళ్యాణ్ గారు అంటారు, మోడీ గారంటే అపారమైన గౌరవం అంట. ఎందుకు సార్ గౌరవం అని అడుగుతున్నాం. మన రాష్ట్రం కోసం ఏం చేశాడు మోడీ గారని మీకు గౌరవిస్తున్నారు? మన రాష్ట్రానికి పోలవరం ఇచ్చారనా? మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చారనా? మన రాష్ట్రానికి రాజధానికి డబ్బులు ఇచ్చారనా? దేనికి గౌరవం? ఎందుకు గౌరవించాలి ఇలాంటి మోడీ కేడీలని? కేడీ కాదా మోడీ? మోసం చేయలేదా ప్రజలని? మోసం చేస్తే ఏమవుతారు? మోసగాళ్ళు గారా? డిఫాల్టర్ను కదా కేడీ అనేది. డిఫాల్టర్ కాదా మోడీ? మనకిచ్చిన వాగ్దానాలలో ఒక్కటైనా నిలబెట్టుకోకపోతే అది డిఫాల్టర్ కాదా? మరి డిఫాల్టర్ని కేడీ అనక ఏమనాలి? మోసం చేసిన వాడిని ఫోర్ ట్వంటీ అనక ఏమనాలి? మోడీ ఫోర్ ట్వంటీ అయితే, మోడీ కేడీ అయితే, చంద్రబాబు గారు కూడా కేడీఏ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేడీఏ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోర్ ట్వంటీఏ, చంద్రబాబు గారు కూడా ఫోర్ ట్వంటీఏ. మన రాష్ట్ర హక్కు, మన బిడ్డల హక్కు ప్రత్యేక హోదా. ఈరోజు ఎంతమందికి ఎంతమంది విలువనిస్తున్నారు ప్రత్యేక హోదా గురించి? ఎంతమంది పట్టించుకుంటున్నారు ప్రత్యేక హోదా గురించి? అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వచ్చునుంటే ఈ పాటికి ఎక్కడుండును మన రాష్ట్రం? పదహైదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా వచ్చుంటే మన పోలవరం మనం కట్టుకోలేమా? మన రాజధాని మనం కట్టుకోలేమా? ఎంత మేలు జరిగింది మన బిడ్డలకు. ఏ రాష్ట్రానికన్నా మన రాష్ట్రం ఎందుకు తక్కువ ఉండాలి? బాధ లేదా? బాధ లేదా? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండుండేది. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచన చేశాడు. ఉందా ఈ నాయకులకు ఆలోచన? చంద్రబాబు గారికి ఉందా? పోనీ జగనన్న గారు రక్తం పంచుకుని పుట్టారు కదా, ఉందా జగనన్న గారికి ఆలోచన? రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో ప్రాజెక్టులు యాభై నాలుగు ప్రాజెక్టులు మొదలు పెట్టాడు. ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు ఇంకా అలాగే ఉంటే ఏమన్నాడు జగనన్న గారు? నేను ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగనన్న గారు రాజశేఖర్ రెడ్డి గారు తలపెట్టిన ప్రాజెక్టులనైనా పూర్తి చేశారా? ఎన్ని పూర్తి చేశారు? పది చేశారా? ఐదు చేశారా? రెండు చేశారా? మీరా రాజశేఖర రెడ్డి గారు వారసు? ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నిలబడలేని మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే? మడమ తప్పకపోవడం అంటే? ఇచ్చిన మాటను మడత పెట్టారు కదా, మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఆలోచన చేయాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు వ్యక్తిగత కారణాల కోసం రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగుపెట్టలేదు. వ్యక్తిగత రాజకీయాల కోసమే అయితే, వ్యక్తిగత కారణాల కోసమైతే రాజశేఖర రెడ్డి బిడ్డ రెండు వేల పంతొమ్మిదిలోనే ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాల్సి ఉండింది. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగు పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం కనీసం పోరాడే వాళ్ళు కూడా లేకపోయారే అని. మనం పోరాడకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు. కాబట్టి ప్రత్యేక హోదా ఇస్తానన్న ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం.
మొట్టమొదటి సంతకం రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదా మీద పెడతానన్నారు కాబట్టే ఆ మాట పట్టుకొని ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది. ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తే లేదు. ప్రత్యేక హోదా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందదు అని పది సంవత్సరాలుగా చూశారు. చూసామా లేదా? మరి ప్రత్యేక హోదా మనకు లేకపోతే, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగకపోతే మన బిడ్డలు ఎలా బతకాలి? ఆంధ్ర రాష్ట్రం పేదరికంలో.